ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. భోగి పండగ రోజున ఇంట్లో వాళ్ళు పొరపాటున కూడా ఈ కూర తింటే కనుక అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. కోరి మీరు కష్టాలు కొని తెచ్చుకున్నట్లే. అయితే భోగి పండగ యొక్క విశిష్టత ఏంటి, అలాగే ఆ రోజు పాటించవలసినటువంటి నియమాలు ఏంటి, ముఖ్యంగా ఆ రోజు తినకూడని కూర ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక భోగి లేదా భోగి పండగ అనేది తెలుగువారు జరుపుకునే ఒక ముఖ్యమైన పండగ. ఆంధ్రులు పెద్ద పండగగా జరుపుకునే 3 రోజుల సంక్రాంతి పండగలో మొదటి రోజునే భోగి అంటారు. భోగి పండగ సాధారణంగా జనవరి 13వ తేదీ లేదా జనవరి 14వ తేదీలో వస్తుంది. దక్షిణాయనంలో సూర్యుడు రోజురోజుకి భూమికి దక్షిణం వైపుగా కొద్ది కొద్దిగా దూరమవుతూ దక్షిణ అర్ధగోళంలో భూమికి దూరం అవటం వల్ల భూమిపై బాగా చలి పెరుగుతుంది. ఈ చలి వాతావరణాన్ని తట్టుకునేందుకు ప్రజలు సెగ కోసం భగభగమండే చలిమంటలు వేసుకునేవారు. ఉత్తరాయణం ముందు రోజుకి చలి విపరీతంగా పెరగటం, ఈ చలిని తట్టుకునేందుకు భగభగమండే మంటలు అందరూ వేయటం వల్ల ఈ రోజుకు భోగి అనే పేరు వచ్చింది. సంక్రమణ మహాపర్వానికి ముందు రోజుకి ఒక ప్రాధాన్యత కూడా ఉంది. దీనికి భోగి పర్వం అని కూడా పేరు. అయితే భోగము అనే మాటకు అర్థం ఏమిటంటే అనుభవం అని. ఆనందంగా దేన్నైతే అనుభవిస్తామో లేదా దేన్ని అనుభవించటం వల్ల ఆనందం పొందుతామో దాన్ని భోగం అనాలి. అలాంటి భోగములు అనుభవించవలసిన రోజుని భోగి అంటారు. నిజమైన ఆనందాన్ని అనుభవించటమే నిజమైన భోగం. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఆనందాన్నిస్తుంది. సామాన్యుల ఆనందాలు వేరు. వాళ్ళకి లౌకిక విషయాలు దొరికితే అది భోగం. ఆ విషయంలో విసుగు కలిగితే మరో విషయం లభించాలని, కాని ఏది లభిస్తే మరి ఇంకేదీ కావాలని అనిపించదో, ఏది పరిపూర్ణమైన ఆనందమో అదే నిజమైన భోగం. అలాంటి భోగం యోగం వల్లనే లభ్యమవుతుంది. అందుకే యోగులే భోగులు కాగలరు. అలాంటి దివ్య భోగం ఈ రోజున అమ్మ గోదాదేవి ఆండాలమ్మ పొందింది. అదేమిటంటే పరమాత్మ ప్రాప్తి. రంగనాథుణ్ణి చేపట్టింది, రంగనాథుని అనుగ్రహాన్ని పొందింది, రంగనాథుని సాంగత్యం అనబడేటటువంటి ఆ కైవల్యానందం అనే భోగాన్ని అమ్మ పొందింది. కాబట్టి ఈరోజు భోగి అనే పేరు భక్తి సాంప్రదాయం పర్వంగా నిర్వచించేవారు చెబుతారు. సరిగ్గా ఈ రోజుతో ధనుర్మాసం పూర్తవుతుంది. తర్వాత నుంచి మకర మాసం వస్తుంది. సౌరమానం ప్రకారం ఈ ధనుర్మాస వ్రతమంతా కూడా ఈరోజు పూర్తిగా జరిగి దాని ఫలితంగా అమ్మవారు స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందింది. చలికాలంలో అత్యంత చలిగా ఉండే రోజు ఈ యొక్క భోగి. ఈ రోజున చాలామంది మంటలు వేసి చలి కాచుకుంటారు. ఈ మంటలనే భోగి మంటలు అంటారు. భోగి మంటలకు ఎక్కువగా తాటి ఆకులను ఉపయోగిస్తారు. ఈ ఆకులను భోగికి కొన్ని రోజుల ముందే తెచ్చుకుని తెచ్చి భోగి మంటల కోసం సిద్ధం చేసుకుంటారు. అనేక ప్రాంతాల్లో ప్రత్యేకంగా భోగి మంటల కోసం తాటాకు మోపులను ఇళ్ల వద్దకే తెచ్చి విక్రయిస్తూ ఉంటారు. వీటితో పాటు మంటలలో మండగలిగే పనికిరాని పాత వస్తువులను కూడా ముందు రోజు రాత్రికి సిద్ధం చేసుకుంటారు. తెల్లవారుజామున సాధారణంగా 3 గంటల నుంచి 5 గంటల మధ్యన ఎవరి ఇంటి ముందు వారు ఈ మంటలు వేయటం ప్రారంభిస్తారు. ఈ పండగ రోజు చాలామంది కొత్త బట్టలు ధరించటం కూడా ఒక సాంప్రదాయంగా ఉంది. తెల్లవారుజామున భోగి మంటల వద్ద చలి కాచుకున్న చిన్న పెద్దలు భోగి మంటల సెగతోనే కాచుకున్న వేడి నీటితో లేదా మామూలు నీటితో తలస్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తారు. పండగ నెలలో ముగ్గులు ప్రతిరోజూ వేస్తారు. కానీ భోగి రోజు ముగ్గుకు ఒక ప్రత్యేకత ఉంది. సాధారణంగా ముగ్గు వేసే చోటనే భోగి మంటలు వేస్తారు. భోగి మంటల వల్ల చాలా కసువు తయారవుతుంది. ఆ కసువు అంతా పారబోసి కడిగి ముగ్గు వేయటం కొంచెం కష్టంతో కూడుకున్న పనైనప్పటికీ కూడా ఇష్టమైన పనులు కాబట్టి చాలా ఆనందంగా చేస్తారు. రోజూ వేసే ముగ్గుల కన్నా ఈరోజు మరింత అందంగా రంగురంగుల రంగవల్లికలు వేస్తారు. భోగి పండగ రోజు పిల్లలపై భోగి పళ్ళు పోసి ఆశీర్వదిస్తారు. అందుచేత ఈ పళ్లను భోగిపళ్ళు అని కూడా అంటారు. భోగిపళ్ళ ఆశీర్వాదాన్ని శ్రీమన్నారాయణుడి ఆశీస్సులుగా కూడా భావిస్తారు. కొన్ని ప్రాంతాల్లో భోగి రోజున రైతులు తమ సాగు భూమికి ఆనవాయితీగా కొంతమేర సాగునీరు పారించి తడిచేస్తారు. ఒక పంట పూర్తయిన తదుపరి మళ్లీ పంట కోసం సాగుభూమిలో నీరు పారించటాన్ని పులకేయటం అంటారు. ఆనవాయితీగా భోగి రోజున పులకేయటాన్ని భోగి పులక అంటారు. కొన్ని ప్రాంతాల్లో భోగి రోజున కోడి పందాలు వేయటం కూడా ఒక ఆనవాయితీగా వస్తుంది. పౌరుషానికి ప్రతీకగా ఉండే కోళ్లు పోటీలో ప్రాణాలను పణంగా పెట్టి పోరాడతాయి. ఈ పోటీలను చూసేందుకు ప్రజలు ఆసక్తిని కనపరుస్తారు. పోటీల్లో పాల్గొనే కోళ్లపై పందాలు కాస్తారు. తాహతుకు మించి మితిమీరిన పందాలు కాయటం వల్ల కలిగే అనర్థాల వల్ల పందాలు కాయటంపై నిషేధ ఆంక్షలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క భోగి పండగను ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. తర్వాత రోజు సంక్రాంతి పండగను జరుపుకోటానికి ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉంటారు. ఇంతటి విశిష్టమైన ఈ యొక్క సంక్రాంతి పండగలో మొదటి రోజైన భోగి పండగకి కూడా ఎంతో విశిష్టత అనేది ఉంటుంది. కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో కొన్ని నిషేధించబడిన పనులు చేయకూడదు. ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే అవగాహన లేకుండా పొరపాటుగా కనుక మనం ఏదైనా పని చేస్తే కనుక దానివల్ల మనం ఎన్నో రకాల ఇబ్బందులను కూడా ఎదుర్కోవలసి వస్తుంది. ముఖ్యంగా ఈ రోజున పెరుగును దానం చేయటం వల్ల మీరు శుభ ఫలితాలు పొందుకుంటారు. అలాగే నువ్వులు దానం చేయటం కూడా మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే ముఖ్యంగా మీకు ఆర్థిక స్తోమత కనుక సహకరిస్తే గోవును దానం చేయటం వల్ల కూడా మీకు మీ కుటుంబానికి ఎంతో శ్రేయస్సు కలుగుతుంది. ముఖ్యంగా ఈ రోజున తలస్నానం ఖచ్చితంగా చేయాలి. అలాగే మీరు తలస్నానం చేసేటప్పుడు నువ్వుల పిండి నలుగుగా పెట్టుకుని స్నానం చేయాల్సి ఉంటుంది. ఈ రోజున ఖచ్చితంగా నువ్వుల పిండి నలుగుతో స్నానం చేస్తే కనుక లక్ష్మీ అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఇల్లు తుడిచే నీటిలో, అంటే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుంటారు కదండి, ఆ నీటిలో కొంచెం గల్లలోపును వేసుకుని మీరు ఇల్లు తుడుచుకున్నారంటే మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ముఖ్యంగా ఈరోజు తినకూడని కొన్ని పదార్థాలు కూడా ఉంటాయి. ఉడకబెట్టని వంటకాలు అస్సలు తినకూడదు. ఎందుకంటే ఇవి ఈ రోజున నిషేధించబడతాయి కాబట్టి ఈ రోజున ఉడకబెట్టని ఆహార పదార్థాలు మీరు తిన్నట్లయితే కనుక కోరి మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ జీవితంలో కొన్ని సందర్భాల్లో మనం తెలియక చేసిన తప్పుల కారణంగా కూడా దాని యొక్క ప్రతిఫలాన్ని మనం అనుభవించాల్సి వస్తుంది. అంటే కొన్ని నియమాలు, నిష్టల గురించి కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే అవగాహన లేకుండా మనం పొరపాటున చేసే కొన్ని పనుల కారణంగా కూడా మన జీవితంలో అనేక రకాల కష్టాలు మనం చూడాల్సి వస్తుంది. అలాగే ముఖ్యంగా ఈ రోజున లక్ష్మీ పూజ చేయటం కూడా ఎంతో శ్రేయస్కరం. అలాగే ఈ రోజున మీరు పేదలకు అంటే మీ శక్తి అనుసారం ఏదైనా దానం చేస్తే కూడా దానివల్ల శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే పదునైన వస్తువులు ఈ యొక్క 3 దినాల్లో ఏ రోజున కూడా కొనుగోలు చేయకుండా ఉండాలి. అంటే ఈ సంక్రాంతి పర్వదినానికి సంబంధించి 3 రోజుల్లో పదునైన వస్తువులు ఏమీ కూడా కొనకూడదు. అలాగే ఇనుప వస్తువులు కూడా మీరు కొనకూడదు. ఈ విధంగా మీరు సంక్రాంతి పండగ ముందు వచ్చే రోజు భోగి పర్వదినాన నియమనిష్టలను కలిగి ఉండాలి. పూజా విధానంలో కూడా మీరు శ్రద్ధగా పాల్గొనాలి. కొంతమంది పూజలు ఏ విధంగా చేస్తూ ఉంటారంటే ఆసక్తి లేకుండా పూజలు చేస్తూ ఉంటారు. ఆ విధంగా చేస్తే మాత్రం మీకు ఆ లక్ష్మీ అనుగ్రహం ఖచ్చితంగా లభించదు. ఆర్థికంగా మీరు ఎంతో హీనస్థితిలోకి వెళ్లిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏ పని చేసినా కానీ 5 నిమిషాలు చేసినా, 10 నిమిషాలు చేసినా, ఎంతసేపు మీరు పూజ చేసినా కానీ ఆ యొక్క ఫలితం మీకు దక్కాలి అంటే మనస్ఫూర్తిగా ఆ దేవదేవతలను ఆరాధించాలి. అలాగే ఈరోజు ముఖ్యంగా ఉడకబెట్టని ఆహార పదార్థాలకి మీరు దూరంగా ఉండటమే చాలా శ్రేయస్కరం. ఈ యొక్క నియమ నిబంధనలు మీరు కలిగి ఉన్నట్లయితే జీవితంలో మీరు ఉన్నత స్థాయికి వెళ్తారు. తెలియకుండా ఏవైనా పొరపాట్లు చేస్తే మాత్రం దాని యొక్క ప్రతిఫలాన్ని మీరు ఖచ్చితంగా చూడాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. భోగి పర్వదినాన్ని ఈ విధంగా మీరు ఏం చేయకూడదు, ఏం చేయాలి అనే అవగాహనతో మీరు ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో సక్సెస్ ని చూస్తారు. చూశారు కదండి, భోగి పర్వదినం రోజున తినకూడని కూర ఏంటి, అలాగే ఆ రోజుకు ఉన్నటువంటి విశిష్టత ఏంటి, అలాగే భోగి పర్వదినం రోజున చేయకూడని పనులు, చేయాల్సిన పనులు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.